No birds harm to recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన ఒక రసంగి పట్టాపుంజుని అలాగే ఒక కన్నెపెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ముందుగా పట్టాపుంజుకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. కోడిపిల్ల అయితే ప్రస్తుతానికి పట్టా స్టేజ్లోనే ఉంది. ఎత్తు వచ్చేసి 22 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2 కేజీలు, వయసు వచ్చేసి 8 నెలల ఫ్రెండ్స్, 8 మంత్స్ పట్టాగా చెప్తున్నారు. అలాగే దీన్ని కనుక మంచిగా కండిషన్లో పెట్టుకొని మేపుకొని తయారు చేసుకుంటే 23 అంగళాల సైజు, 23 పైన వస్తుందని చెప్తున్నారు. మంచి డబుల్ బాడీ వచ్చే పట్టాగా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్పి వివరించి చెప్పడం జరిగింది. రసంగి దీని కాస్ట్ వచ్చేసి 2600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన రసంగి కాస్ట్ వచ్చేసి 2600 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే సేతువ ఫ్రెండ్స్. పెట్ట వచ్చేసి మెట్టవాటం కలిగిన కన్నెపెట్ట సేతువ, 6 to 7 months అండి, 6 నుండి 7 నెలల మధ్యలో దీని యొక్క వయసు. బరువు విషయం చూసుకున్నట్లయితే కేజీ 800 గ్రాములు. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 2200 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మ్యాక్సిమం రెండు కలిపి తీసుకోవడానికి ప్రయత్నించండి. బ్రదర్ కూడా రెండు కలిపి తీసుకున్న వారికి ఇస్తామని చెప్తున్నారు. డిస్కౌంట్ కూడా ఎక్కువగా ఉంటుంది రెండు కలిపి తీసుకుంటే. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్నముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్లు ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు మాత్రమే టైట్లో నెంబర్ని సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.